అటువంటి నా సోదరులు మరి ఎస్సీ సెల్, మైనారిటీ, ఎన్ఎస్యుఐ, మరి ఐఎన్టీయూసీ, మళ్ళీ మిగతా నాయకులందరికీ కూడా అవకాశాన్ని కల్పించినటువంటి వంశీచందర్ రెడ్డి గారికి, అలాగే ఏఐసిసి ఆదేశాల మేరకు, పిసిసి ఆదేశాల మేరకు మరి పార్లమెంటు స్థాయిలో ఎన్నికల వరకు మరి బాధ్యతను, మీడియా బాధ్యతను అంటే మీడియా సమావేశాల బాధ్యతను మా ఇద్దరికి, జహీర్ గారికి నాకు అప్పచెప్పినందుకు ముందుగా కాంగ్రెస్ కమిటీకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నిన్న మొన్న అరుణమ్మ మరి తన బీజేపీ యాత్రలో భాగంగా మాట్లాడింది. ముఖ్యంగా ఈరోజు బీజేపీ గురించే మాట్లాడడం సబబు ఈరోజు జరుగుతున్నటువంటి విషయాలు. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు అనేవి ఈరోజు చచ్చిపోయిన పాము బీఆర్ఎస్తో మాకు ఎలాంటి అవసరము లేదు. బీఆర్ఎస్ ఈరోజు తెలంగాణ ప్రజలు చీకొట్టినటువంటి విషయం మనకు అందరికీ తెలుసు. ఈరోజు కేంద్రంలో జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ, ఇదే ముఖ్యంగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. మాట్లాడుతూ తను మరి తను ఎవరో కూడా తన ఉనికి, రాజకీయ జీవితాన్ని, రాజకీయ భవిష్యత్తుని ఈరోజు తను ఒక పెద్ద స్థాయిలో ఉంది అని గుర్తింపు తెచ్చుకునడానికి ముఖ్య కారణం ఎవరు అని అంటే గతంలో తను టీడీపీలో పనిచేసి ఉండొచ్చు, ఇంకా ఇంకేదో పార్టీలో పనిచేసి ఉండొచ్చు, ఆ తర్వాత కాంగ్రెస్కి వచ్చింది, కాంగ్రెస్ టికెట్ ఇవ్వలేదని ఇంకో పార్టీకి పోయి ఉండొచ్చు గతంలో. మరి కాంగ్రెస్ టికెట్ ఇచ్చిన తర్వాత కాంగ్రెస్ మంత్రిని చేసి ఈరోజు రాజకీయ భవిష్యత్తుని ఇంతమంది ముందర ఆమె ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఒక మహిళగా ఇచ్చింది స్థానం అంటే అది కాంగ్రెసే. రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి భిక్ష అనే మనం అనుకోవాల్సినటువంటి అవసరం. రాజకీయ భిక్ష ఇచ్చింది కాంగ్రెస్, అది గుర్తుకు గుర్తుంచుకో అరుణమ్మ. నువ్వు నోటికొచ్చినట్టు కాంగ్రెస్ గురించి మాట్లాడడం కాదు, అభివృద్ధి ఏం చేసినావు నువ్వు? తెలంగాణ ఏర్పడిన తర్వాత నీ వంతు పాత్ర ఎంత? నువ్వు బీజేపీలోకి రెండు వేల పద్దెనిమిది ఎన్నికలు కాంగ్రెస్ టికెట్ ఇస్తే ఓడిపోయిన తర్వాత నువ్వు బీజేపీలోకి పోయిన తర్వాత పార్లమెంట్లో మళ్ళీ పోటీ చేసి పార్లమెంట్లో ఈరోజు నువ్వు ఈరోజు బీజేపీ పార్టీకి మరి వైస్ ప్రెసిడెంట్గానో ఇంకేమన్నా ఉండొచ్చు, నాకు సంబంధం లేదు. కానీ ఈరోజు బీజేపీ పార్టీలో నువ్వు ఉన్నత స్థానంలో ఉన్నావని నువ్వు చెప్పుకుంటావు కదా తల్లి. నేను అడుగుతున్నా, ఇన్నేళ్ల నుంచి పాలమూరు రంగారెడ్డికి కావాల్సినటువంటి నిధుల గురించి కానీ, కేంద్రంలో జాతీయ హోదా కల్పించడంలో కానీ నీ వంతు పాత్ర ఎంత తల్లి అని అడుగుతున్నా. ఈరోజు నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కదా, ఆ పెద్ద పెద్ద మాటల్లో నీ వంతు భాగస్వామ్యం ఎంత? మరి ఏదో ఈరోజు ఎన్నికలు వచ్చినాయని ఎన్నికల ప్రచారంలో భాగంగా నువ్వు బీఆర్ఎస్తో ములాఖాత్ అయ్యి మొన్న కాంగ్రెస్ అభ్యర్థిని ఓడగొట్టిన విషయం మర్చిపోవద్దమ్మా. అంతేకాకుండా ఈరోజు కూడా స్టిల్ now మీరు వాళ్ళు కలిసే ఉన్నారు, అందులో ఎలాంటి సందేహం లేదు. కేసీఆర్ చేసిన అవినీతిలో మీరు ఎంతవరకు ఎండగట్టిండ్రు, ఎంతవరకు కేంద్రంతో కొట్లాడి సిబిఐ ఈడీలతో మీరు చర్యలు తీసుకునేటట్టుగా మరి కేసీఆర్ని అరెస్ట్ చేయడానికి కానీ కేసీఆర్ మీద విచారణ జరపడానికి నీ వంతు పాత్ర ఎంతనో తెలంగాణ చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. నిన్న మాట్లాడుతూ ఆమె అన్నది, కేంద్రంలో మరోసారి మోదీ రావాలే, మోదీకి పోటీ ఎవరున్నారు, మోదీ కన్నా మించిన నాయకుడు ఎవరున్నారు, రాహుల్ గాంధీ గారిది అంత స్థాయి అంటున్నావు. సిగ్గు ఇడిచి మాట్లాడుతున్నటువంటి అరుణమ్మకు నేను చెప్తున్నా, అసలు ఈ రోజు నువ్వు అక్కడ మైకు పట్టుకొని మాట్లాడడానికి ఒక రాజకీయ భిక్ష పెట్టినటువంటి సోనియమ్మ గాంధీ గారు నీకు ఆనాడు టికెట్ని కేటాయిస్తే ఆనాడు నువ్వు ఎమ్మెల్యేగా అయ్యి మంత్రిగా అయినటువంటి నువ్వు రాహుల్ గాంధీని పట్టుకొని అర్హత ఉందా అంటున్నావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ అర్హత ఏంది, నీకెంత అర్హత ఉంది అని నేను అడుగుతున్నా. మరి నీకు అర్హత లేని ఆమెవి ఈరోజు వచ్చి కాంగ్రెస్ గురించి మాట్లాడుతున్నావు, గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరించినట్టు చూస్తూ ఊరుకుంటుంది కాంగ్రెస్ అని అనుకోవద్దమ్మా. నిన్న మాట్లాడేటప్పుడు మోదీ గురించి చాలా గొప్పలు చెప్తున్నావు తల్లి. కరోనా వచ్చినప్పుడు అంట మోదీ కోట్లాది మందిని ఆదుకున్నాడు అంట. సిగ్గుండాలే ఈ మాట మాట్లాడడానికి. వేలాది మంది చచ్చిపోతుంటే వలసలు వెళ్ళి నడుచుకుంటూ పోయి పాద పాదయాత్ర కన్నా ఘోరాతి ఘోరమైనటువంటి యాత్ర చేసినటువంటి ఆ రోజు కనీస రైలు సౌకర్యాల్ని కల్పించలేదు. కనీసం వాళ్ళకు ముందస్తుగా మరి లాక్డౌన్ చేస్తున్నామని కూలీకులు కూలీలకి కార్మికులకి ఏమాత్రం చెప్పకుండా బందుకు ప్రకటించేసి కర్ఫ్యూ పెట్టినట్ల పెట్టి ప్రజల ప్రాణాలతో నడుకున్నోళ్ళు ఆక్సిజన్ కూడా అందకుండా చేసినటువంటి సందర్భంలో కాంగ్రెస్ కార్యకర్తలు ఒక్కొక్కరు ఒక్కొక్క జవాన్ లాగా పనిచేసి ఆనాడు సొంత డబ్బుని ఖర్చు పెట్టుకొని ఎంతో మంది ప్రజల్ని కాపాడినరు తల్లి. మర్చిపోయినావు, నీ వంతు ఏం చేసినావు? పాలమూరు బిడ్డగా నీ వంతు ఆనాడు కరోనాలో నువ్వేం చేసినావు? మందు ఇచ్చిండంట, రేషన్ ఇచ్చిండంట, కరోనాకి మందు కనిపెట్టింది నువ్వు అని అంటే నువ్వెంత పెద్ద శాస్త్రజ్ఞుడో మోదీ ఒక్కసారి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్న తల్లి. తెలంగాణలో ఒక ఈరోజు ఇన్స్టిట్యూషన్ ఉన్నదంటే ఆనాడు కాంగ్రెస్ చేసినటువంటి అభివృద్ధి, అది వాడుకొని మందులు ఇస్తే కే కే మోదీ పెట్టినటువంటి భిక్ష అన్నట్టు మాట్లాడుతున్నావు. భిక్ష కాదు, మేమిచ్చిన డబ్బులతోని మాకు పద్నాలుగు శాతం కూడా ఈరోజు జిఎస్టీలో తెలంగాణకి వాటా రావట్లేదు. ఆ మిగతా డెబ్బై ఆరు శాతం మా రాష్ట్రం నుంచి వచ్చినటువంటి జిఎస్టీని వాడుకుంటున్నటువంటి కేంద్రము మా రాష్ట్రానికి ఇచ్చినటువంటి నిధులేంది, మా రాష్ట్రానికి అదనంగా చేసింది ఏంది అని అడిగే వాళ్ళు లేక నీలాంటి వాళ్ళ ఆగడాలు నడుస్తున్నాయి. నువ్వు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే చూస్తూ ఊరుకుంటారు అనుకుంటున్నావా? ఈరోజు కాంగ్రెస్ కేంద్రంలో అధికారంలోకి వస్తుందనే భయంతో మీరు ఈరోజు తెలంగాణలో కాస్తో కూస్తో ఉన్న నలుగురు కూడా ఓడిపోవద్దు అనే ఉద్దేశంతో మీరు బీఆర్ఎస్తోని ములాఖాత్ అయింది మాకు తెలియదు అనుకుంటుర్రా? ఎందుకంటే నువ్వు గెలిపించినటువంటి అభ్యర్థి ఎవరో తెలుసా? ఎవరితో? నువ్వు బీజేపీలో ఉండి టీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించడు, నీ చుట్టమైతే బీఆర్ఎస్తో నీకేందమ్మా పొంతన? నువ్వు ఈరోజు మాట్లాడొచ్చినావు కాంగ్రెస్ అంట ఆరు పథకాల గ్యారంటీ ఇచ్చిందంట. ఆరు పథకాల గ్యారంటీలో ఏం అమలు చేస్తలేదంట. బస్సులంట. నేను ఇందాక వస్తూ వస్తూ ఆమె వీడియో చూసిన. ఆ మహాతల్లికి అసలు ఏది ఎక్కడుంది, ఏది ఏమున్నదో తెలియనటువంటి రాజకీయ నాయకురాలు పార్లమెంటుకు పోటీ చేస్తుందంట. గతంలో మాట్లాడింది ఆమె ట్విట్టర్లో ట్వీట్ చేసింది షాద్నగర్ జిల్లా అనంట. నువ్వు ఏ జిల్లాలో ఉన్నావు, నీకు ఏ జిల్లాతో సంబంధం, నువ్వు ఏ జిల్లాలో పోటీ చేస్తున్నావు, జిల్లా ఉందా లేదా అనేది కూడా కనీస ఇంగిత జ్ఞానం తెలియనటువంటి రాజకీయ నాయకురాలు నువ్వు కాంగ్రెస్ గురించి మాట్లాడతావా తల్లి? నువ్వు ఏం మాట్లాడినా దానికి కౌంటర్ ఇచ్చేయడానికి రోజు ప్రతిరోజు నువ్వు మాట్లాడే ప్రతి మాటకి మేము సమాధానం చెప్తాం. మీరు మీ ఇద్దరు ములాఖాత్ ఏందో, కవితమ్మకి ఈరోజు అరెస్ట్ అవుతుందంట, మరి నువ్వెందుకు మాట్లాడతలేవు? మీరు మీరు ములాఖాత్ అయ్యి ఆరు ఏడు సీట్లు పంచుకుంటుర్రా, ఏం చేస్తుండ్రో అందరికి తెలిసినటువంటి విషయం. మీ పప్పులు ఉడకవు. ఇక షాన్ అయ్యింది, కేంద్రంలో దిగిపోయేది గ్యారంటీ, గల్లీలో మేమే, ఢిల్లీలో మేమే. ఇది గుర్తుంచుకో డీకే అరుణమ్మ. ఇక మీ వాళ్ళు ఎవరెవరు వచ్చి ఈడ ప్రచార సభల్లో పాల్గొంటారో, ఏమేం మాట్లాడతారో మేము ఈరోజు చూస్తాం. పాలమూరుకి జాతీయ హోదా దేనోళ్ళు మీరు పాలమూరులో అస్సలు ఓటు అడగడానికి మీకు హక్కు లేదు. ఈ భూమి మీద, ఈ పాలమూరు భూమి మీద నడవడానికి కూడా మీకు విలువ లేదు. కేసీఆర్ మీకు ఒప్పందం చేసుకుంటే తెలంగాణకు రావాల్సిన వాటా నీళ్ళని ఇంకా వేరే రాష్ట్రం, పక్క రాష్ట్రంకు పంపించుతున్నటువంటి మీరు మీరు ఈరోజు మాట్లాడి మా విలువల గురించి మాట్లాడతారా అని నేను సవాల్ చేస్తున్నా. దమ్ముంటే నువ్వు రేపటి నుంచి ఓట్ల కాడికి వస్తావు కదా, చూసుకుందామని చెప్తున్నా డీకే అరుణమ్మకి.
పది సంవత్సరాల పాటు కేంద్రంలో అధికారంలో ఉండి ఈరోజు విజయ సంకల్ప యాత్రలు అని చెప్పి పది సంవత్సరాలు గుర్తుకు రాని గ్రామాలు పల్లెలు ఈరోజు గుర్తుకొస్తున్నాయి. పది సంవత్సరాల పాటు అధికారంలో ఉండి ఏ మంత్రి కానీ ఏ నాయకుడు కానీ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ప్రజల దగ్గర కానీ ప్రజల మధ్యన కానీ లేరు. ప్రజల మధ్యన లేరు కాబట్టి వాళ్ళకు వాస్తవాలు తెలియదు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళు ఒకటే ఆలోచనలో ఉన్నారు, మేము పదేళ్ళు చేసిన అభివృద్ధి ఏమీ లేదు, సెంటిమెంట్ మీద గెలవాలి, సెంటిమెంట్ తప్ప వాళ్ళ దగ్గర వేరే ఆయింటిమెంట్ ఏం లేదు. ఎందుకంటే వాళ్ళు కనీసం వాళ్ళు చెప్పిన ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చినటువంటి దాఖలాలు లేవు. అసలు మూడవసారి మోడీని గెలిపించాలని అంటుంది ఆమె, వాళ్ళ నాయకులు. మూడవసారి మోడీని ఎందుకు గెలిపించాలి? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి ఈయనందుకు గెలిపించాలనా?
జన్ ధన్ ఖాతాలు తెరవండి, దాంట్లో ధన్ ధన్ అమౌంట్ వేస్తాం పదిహేను పదిహేను లక్షలు అని చెప్పి వేయనందుకు ఆమెకు వాళ్ళకు ఓట్లేయాలనా? నిత్యావసరాల ధరలు విపరీతంగా పెంచినందుకు బీజేపీకి ఓటేయాలనా? పెట్రోలు డీజిలు ధరలు సుమారు డెబ్బై డెబ్బై శాతం పెంచినందుకు వాళ్ళకు ఓటేయాలనా? ఎందుకు భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి? ఈ విషయానికి ఇక్కడ ఏ సంకల్ప యాత్రను తీసుకొని తిరుగుతున్నారో వాళ్ళు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా భారతదేశంలో బేటీ బచావ్ బేటీ పడావ్ అని చెప్పేసి అన్నారు. ఆ బేటీ పైననే crime rate twenty seven percent పెరిగింది. Twenty seven point four percent crime rate భారతదేశంలో మహిళల పైన క్రైమ్ రేటును పెంచారు. అంటే అందుకొరకు భారతీయ జనప జనతా పార్టీని గెలిపించాలన్నా. ఇక్కడ మన రాష్ట్రానికి వస్తే మన రాష్ట్రమే కాదు, అక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి దక్షిణ రాష్ట్రాలంటేనే వివక్ష. కేరళ కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, అదేవిధంగా గోవా కానివ్వండి, లేదా మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు కానివ్వండి, దక్షిణ భారతదేశంతో వివక్షతో ఒక్క ఉత్తరప్రదేశ్కు కేటాయించినటువంటి బడ్జెట్ కూడా ఈ ఐదు రాష్ట్రాలకు కేటాయించలేదని అంటే ఈ దక్షిణ భారతదేశం పైన వివక్ష చూపి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అన్యాయం చేసినందుకు మీకు ఓటేయాలనా? ఎందుకు మీకు భారతీయ జనతా పార్టీకి ఓటేయాలనే దానికి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరైతే బీజేపీ కొరకు ఓట్లు అడుగుతున్నారో వాళ్ళు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాకుండా పాలమూరు జిల్లాకు సంబంధించి భారతీయ జనతా పార్టీ నాయకురాలు ఆమె జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఉండి మహబూబ్ నగర్కి చేసిన మేలేంటి? అసలు మహబూబ్ నగర్కి ఆమె ఒక్క పని అన్నా ఒక్క ప్రాజెక్ట్ అన్నా సాధించిందా? ఎందుకు పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్కు జాతీయ హోదా ఇప్పియలేకపోయింది? అదేవిధంగా వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పెద్ద పెద్దగా మాట్లాడుతాడు ఈ మధ్య, కొంచెం గట్టిగా అయినట్టు. ఎందుకంటే ఆయన పాపం ఆ అసెంబ్లీ ఎలక్షన్ల ఏదో తీసుకొచ్చి ఈయన పెట్టిర్రా బాబు అని చెప్పేసి బీజేపీ వాళ్ళు బాధపడ్డందుకు ఇక్కడ కొంచెం నేను గట్టిగా కనిపించాలని అనుకొని ఈ మధ్య మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన కేంద్ర మంత్రిగా ఉండి ఆయన సాధించింది ఏంది? కనీసం మేడారం లాంటి జాతరకి జాతీయ జాతర హోదా కల్పించిర్రా?
కల్పించమని చెప్పేసి నేను.
చేసిర్రా? ఏది చేయలేదు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వం కానీ, మహబూబ్ నగర్లో ఉన్నటువంటి జాతీయ ఉపాధ్యక్షురాలుగా చెప్పుకుంటున్నటువంటి డీకే అరుణమ్మ కానీ పాలమూరుకు ఏం చేసిందనే దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవి ఏమి చేయకుండా అన్ని ధరలు పెంచేసి పది సంవత్సరాల్లో ఏమి చేయని వీరు అసలు వీళ్ళు చెప్పడం ముందు హాస్యాస్పదం. ఎందుకనంటే ఇప్పుడు ఆస్పిరెంట్స్గా చెప్పుకుంటున్నటువంటి ఇద్దరు కూడా, ఒక ఆమె అయితే Congress party, Telugu Desam party, Samajwadi party, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ, రేపు మళ్ళీ ఆ పార్టీ తెలియదు. ఇంకో ఏదైనా పార్టీ బలంగా ఉంది అది గెలవగలుగుతుందంటే ఆ ఎంఐఎం అసలు పార్టీలకు పోయి కూడా పోటీ చేస్తుంది ఆమె. ఆమె ఈరోజు భారతీయ జనతా పార్టీ గురించి గొప్ప గొప్పగా మాట్లాడుతున్నది. జితేందర్ రెడ్డి గారు ఆయన కూడా తెలుసు, ఇక ఆయన కూడా ఎన్ని పార్టీలు మారాడు మన అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్న వాళ్ళకు ఇక్కడ వచ్చి అక్కడ పోయాడు, అక్కడ వచ్చి మళ్ళీ అక్కడికే పోయాడు. పార్టీలు మారకుండా పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి నిఖార్సైనటువంటి నాయకత్వము, పుట్టింది కాంగ్రెస్లోనే, ఉండేది కాంగ్రెస్లోనే, సచ్చేంత వరకు కాంగ్రెస్లోనే ఉంటా అనేటటువంటి అభ్యర్థి మనకు మహబూబ్ నగర్లో ఉన్నాడు. కాబట్టి నీతికి నిజాయితీకి మారుపేరైనటువంటి అభ్యర్థిని ఆదరిస్తారు పాలమూరు మహబూబ్ నగర్ ప్రజలు తప్ప మీలాంటి పూటకో పార్టీ మార్చేటోళ్ళను, చెప్పిన మాటలు హామీలను అమలు చేయని వాళ్ళను, పదవులను చెప్పుకొని ఆ ఖాళీ ఆ పేరు చెప్పుకొని బతికేటటువంటి మిమ్మల్ని మహబూబ్ నగర్ ప్రజలు ఎప్పటికీ ఆదరించరని చెప్పేసి తెలియజేస్తూ, మేము అడిగినటువంటి ప్రశ్నలన్నిటికీ సమాధానము చెప్పిన తర్వాత డీకే అరుణ కానీ వాళ్ళ నాయకత్వం కానీ రేపటి నుంచి సంకల్ప యాత్రల్లో వీటికి ముందుగా సమాధానం చెప్పిన తర్వాతనే మహబూబ్ నగర్ ప్రజలకు ఓట్లు అడగాలని చెప్పేసి నేను నేను మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Audio Jungle.